హాయ్ అండి, మా యూట్యూబ్ ఛానల్ చూసిన వాళ్ళకు అందరికీ నా ధన్యవాదాలు. మరుగు మందు మరుగు మందు అనేది రెండు రకాలు. నేను ఈరోజు చూపెట్టేది లిక్విడ్. భార్య భార్యాభర్తలకు సమస్యలకు ఈ మరుగుమందు పెట్టవచ్చు. భార్య వేరే వ్యక్తితోని సంబంధం పెట్టుకొని ఇంట్లో అమ్మ నాన్నను చూడకుండా భర్తను లెక్క చేయకుండా ఉన్నప్పుడు పెట్టవచ్చు. భర్త వేరే వ్యక్తితోని సంబంధం పెట్టుకొని భార్యను రోజోజి తాగొచ్చి కొట్లాడడం, లెక్క చేయకుండా తిరిగినప్పుడు భర్తను కూడా పెట్టుకోవచ్చు ఈ మందు. వేరే వ్యక్తిని మన పరిచయం లేకుండా తిరిగిన వాళ్ళను పరిచయం పెంచుకోవాలనుకున్నా, మన చెప్పు చేతిలో రావాలనుకున్నా, మిమ్మల్ని ఇష్టపడాలనుకున్నా ఈ మందు పెట్టవచ్చు. ప్రేమికుల సమస్యలకు, లేకపోతే పిల్లగాళ్ళ సమస్యలకు, అత్తాకోడళ్ళ సమస్యలకు విడిపోయి చాలామంది బాధపడుతున్నారు. మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఈ మరుగుమందు అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. ఒంటికి, చెప్పులకు, తలకు, బట్టలకు రాసే మరుగుమందు మీరు ఒక్కసారి పెట్టి చూడండి, కేవలం మూడే మూడు రోజుల్లో మారిపోతారు. మిమ్మల్ని ఇష్టపడడం అనేది జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు నంబర్ని.